Hi friends, welcome to Mister Madhav official YouTube channel. ఈరోజు కంటెంట్ ఏంటంటే, మన దగ్గరికి ఎస్ క్రాస్ వచ్చింది, two thousand eighteen model,
మన YouTube channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
twenty insurance ఉంది ట్వంటీ సిక్స్త్ వరకు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఇన్సూరెన్స్ ఉంది.
మన ఛానల్లో అనేక రకాల కల్చరల్ వీడియోస్ ఉన్నాయి, మా కర్రీస్ ఫుడ్ videos ఉన్నాయి, తర్వాత పండుగ ఇవన్నీ అన్ని కలగలుపులు అనమాట.
ప్రైస్ వచ్చేసి సిక్స్ సిక్స్ ఫార్టీ చెప్తున్నాడు కస్టమర్, బార్గెనింగ్ ఉంటుంది.
మనం చికెన్ సరిపోతుందా సాయంత్రం? ఏమైనా ట్రై చేద్దామా?
Two thousand eighteen model S Cross Sigma
ఏం ట్రై చేద్దాం చెప్పు, మనకి నేచర్ దొరుకుతుంది.
Sigma vehicle. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి.
పీతలు నైట్ కూడా మనకి ఎక్కువ దొరుకుతుంటాయి కదా పీతలా?
టైం పాస్ కాల్స్ అసలు చేయకండి.
పీతలు పడదామా?
ప్రైస్ వచ్చేసి six
అయిపోలే పీతలు. అదో నాటుకోడి పీతలా?
six point four bargaining ఉంటుంది.
నాటుకోడి పీతలే కదా, నాటుకోడి కేకలతోని పీతలా?
Bye friends.
మనం ఇంతకు ముందు కూడా చేసి.